ఆ సెన్సార్ యాక్టివేట్ అయిపోతుంది. అది యాక్టివేట్ అయ్యి బాంబు పేలి మొత్తం హోటల్ స్మాష్.
ఎట్లా మరి?
సెన్సార్ని డీయాక్టివేట్ చేయలేమా?
డిజిటల్ కాబట్టి చేసే ఛాన్స్ ఉంది, బట్ దానికో కోడ్ నెంబర్ ఉంటుంది. ముందు అది తెలియాలి.
అంటే ఆ నంబర్ తెలిస్తే భాయ్ బయటపడొచ్చా?
తప్పకుండా.
వాడు చెప్పడా కోడు. ఖేల్ ఖతమే, ఖేల్ ఖతం.
బాయ్, నిన్ను చంపడు బాయ్, అంతా మంచి జరుగుతుంది. కాస్త కూల్గా ఉండి ఆలోచించు బాయ్. మెల్లగా వాడికి ఏం కావాలో అడిగి తెలుసుకో బాయ్.
నాయ్ నాయ్, వాడి ముందు తల వంచితే ఇజ్జత్ పోతుందిరా, ఇజ్జత్ పోతుంది.
ప్రాణం కన్నా ఇజ్జత్ ఏం ఎక్కువ కాదు కదా బాయ్.
ఏయ్ కాజారా,
వెళ్ళిపోతున్నాడు భాయ్.
ఈడికి వచ్చుడు వరకే పోవుడు నా చేతిలో ఉంది. రాక్.
బాయ్, మీ సిమ్ కార్డ్ నా ఫోన్లో వేశాను. వాడు ఏ క్షణంలోనైనా ఫోన్ చేయొచ్చు, మిస్ కాకూడదు.
రేయ్, నేను మాత్రం నిన్ను చంపడానికి ప్రిపేర్ అయ్యాను, కానీ నువ్వు నేను బతకాలని చూస్తున్నా. ఎందుకురా?
కానీ మీరు నన్ను చంపలేదు కదా బాయ్. మీలో ఎక్కడో కరుణ అనేది ఉంది, అదే మిమ్మల్ని బతికిస్తుంది. ప్రాణం తీయడానికి ఒక్క క్షణం చాలు బాయ్, కానీ అదే ప్రాణం పోయడానికి తల్లికి 9 నెలలు పడుతుంది.
రే రాము, ఈ భూగోళంలో సగం భూగోళం నా పేరుతో తడుచుకుంటుందిరా, తడుచుకుంటుంది. ఈ బాబాబాయ్ అంటే గడగడలాడాలి, కానీ జీవితంలో ప్రాణం విలువ ఈ కుర్చీ చెప్తుందిరా, ఈ కుర్చీ చెప్తుంది. చాచా, చూసావుగా, వీడికంటే గొప్ప ప్రేమికుడు ఇంకొకడు ఉండడు. నీ బిడ్డని వీడికి ఇయ్యటానికి డబ్బు అడ్డమా?
కాదు బాయ్,
ఎంత డబ్బు కావాలో చెప్పు, ఎంత డబ్బు కావాలో చెప్పు, నేనిస్తా.
వద్దు బాయ్, వద్దు.
మతం అడ్డమా చాచా? మట్టికి మతం ఉంటే మనం చచ్చాక దాని కడుపులో దాచుకోలేదు. చెట్టుకి మతం ఉంటే నీడనిస్తుందా? వీటికి లేని మతం మనిషికి ఎందుకు చాచా? మనం బతుకుతున్నాం, జీవించట్లే. అబ్బతా
ఏ రోజైతే నా ఇజ్జత్ కోసం రామ్ త్యాగం చేశాడో ఆ రోజే నా వాడయ్యాడు భాయ్, ఆ రోజే నా అల్లుడయ్యాడు.
అంత సెంటిమెంట్ ఉన్నవాడు మనల్ని వదిలేయచ్చు కదా.
వదిలేస్తాడు గాని నువ్వు క్రియేటివ్ డైరెక్టర్ కదా, ముందు నేను అడిగిందని జవాబు చెప్పు.
ఎస్, అడుగు.
ఆ బాయిగాడు బాంబు బేలు చేస్తాడా, పోలీసులు వచ్చి చంపుతారా?
నా క్రియేటివ్ బ్రెయిన్తో ఆలోచిస్తే బాంబు పేలే చస్తాడు.
ఏం కాదు, పోలీసులు వచ్చి ఆయన చంపుతారు.
కాదు కాదు.
అవును అవును.
ఎక్స్క్యూజ్ మీ గైస్, సరదాగా బెట్టింగ్ వేసుకోకూడదు.
బెట్టింగా?
బాంబ్ బ్లాస్ట్ అయిపోయి చచ్చిపోతాడని తను, లేదు పోలీసులు చంపేస్తారు నువ్వు. సరదాగా బెట్టింగ్ వేసుకోండి.
ఇదేదో బానే ఉంది, డబ్బులన్నా వస్తాయి.
5,000 ఇదిగో.
ఆ క్యాష్లు ఇచ్చే నువ్వు ఇచ్చే.
నేను కూడా 5,000 డబ్బులు ఇటీ.
ఇదిగో సావు.
ఇదిగో 5,000.
ఇదిగో ఎవరు గెలిస్తే వాళ్ళకి నేను ఇస్తానే.
ఇదేంటిది డబ్బులు మొత్తం నీ జేబులో పెట్టుకుంటున్నావు?
ఐడియా ఇచ్చింది ఎవరు?
నువ్వే.
జడ్జి ఎవరు?
నువ్వే.
మా నా దగ్గర ఉండాలి కదా.
Correct correct. మరి ఏంటి సంగతి?
నా దగ్గర ఉంది కట్టా.
అచ్చి నువ్వు కాదు, ఆయన ఆయన.
50 50. వాని మీద 100, ఇవని మీద 100, 200.
నీకేమొస్తుంది బొందా?
కిక్కుదా వచ్చునప్ప.
అప్పుడియా?
ఇదిగో గెలిస్తే మొత్తం డబ్బులు నాకే ఇవ్వాలమ్మా.
నేనుగా నీకెవడో ఏంటి? Pitchcock the great director.
ఖామోష్! ఏయ్, ఏం జరుగుతుంది రాడా?
అదేనా, నువ్వు బాంబుతో చచ్చిపోతావా లేక పోలీసుల చేతిలో చచ్చిపోతావా? ఇద్దరు బెట్టు చేసుకున్నారా?
పిల్లి బక్క పడితే ఎలక ఏమో చూపెట్టిందంట. ఎక్కువ మాట్లాడిరో బయటకు పంపించేడు ఆలోచనే మర్చిపోతా, పైకే పంపిస్తా.
అది కాదన్నా, మీరు ఎట్టా బతుకుతారని ఆలోచించి ఇదిగో ఈ డైరెక్టర్ నన్ను అడిగా.
హరాం.
మీరు లేవద్దన్నావు, మీరు లేవద్దు.
బెట్ట నిరికించింది నువ్వే కదరా.
ఐడియా ఇచ్చింది నేనే, ఇరికించింది నేనే. చెయ్యి తీరా పిచ్చి కాక పుచ్చి పగిలిపోతుంది.
నీ బాంబు స్క్వాడ్ కాదు కదా, దాన్ని ఎవడు డిఫ్యూజ్ చేయలేడు. ఎందుకు బాయ్ టైం వెయిట్ చేస్తావు?
రేయ్, నీకేం కావాలో చెప్పు.
<laughs> గన్ కో బుల్లెట్ పసంద్ హై, బుల్లెట్ కో బ్లడ్ పసంద్ హై, కిసీ కో డట్టి ఉల్లల్లా పసంద్ హై, హమ్కో గాంధీ తాత పసంద్ హై, చెగువేరా పసంద్ హై, వరల్డ్ ఫేమస్ ఐన్స్టీన్ పసంద్ హై. అప్పుడప్పుడు డబ్బు కూడా పసంద్ హై. అదే సేటిచ్చిన బ్యాగే కదా?
అవునవును.
ఆ బ్యాగులో ఎంతుందేటి?
5 కోకా.
అందుకనే ఆ బుజ్జిముండ అంత ముద్దొస్తుంది. ముందు నాకు ఆ బ్యాగు పంపించు. అది నాకు చేరగానే నువ్వెలా తప్పించుకోవాలో నేను చెప్తాను.
ఏడకి పంపించాలి?
టింగ్ టింగ్, Nampally railway station, reservation counter number 1.
ఠీక్ high. Salim, గా బ్యాగ్ తీసుకో.
వద్దు బాయ్, నీ మనుషులతో కాదు.
ఫిర్ క్యా కర్నా?
ముంతాజ్ చేత. ఎందుకంటే నీ మనుషులు అతి తెలివితేటలు చూపిస్తారు.
రాము
బాయ్,
నువ్వు తీసుకోపో.
అలాగే బాయ్.
బేటీ.
బోలో బాబా.
రాము బ్యాగ్ తీసుకొని మన ఇంటికి వస్తాడు, అంతా చెప్తాడు. రాము చెప్పినట్టు చెయ్యి.
రామునా?
నువ్వు అడిగినట్టే ముంతాజ్తో పంపిస్తున్నా డబ్బు.
Okay bye, thank you.
నాకు కావాల్సింది నీ thanks కాదురా, మృత్యువు మీద కూర్చోబెట్టావు. దాని కోడ్ నంబర్ కావాలి.
మృత్యువు కూడా నిన్ను చూస్తే భయపడుతుంది బాయ్. డబ్బు నా చేతిలో పడగానే నీకు కోడ్ నెంబర్ నేను చెప్తానుగా. ఎందుకు తొందరపడతావు బాయ్? టైం పాస్ చేయి. భజ్ గయా భజ్ గయా, ఎంజాయ్ ఖరాబ్.
ఏ ఖుదా అల్లాహ్.
ముంతాజ్, ఏ ముంతాజ్, నేను చెప్పేది విను, విను. ఏ ముంతాజ్, నేను అలా ఎందుకు చేశానో చెప్తాను విను. ఏ, నీ మొండితనం వల్ల నీ హోటల్ ఉండదు, మీ నాన్న ఉండడు, వందల మంది ప్రాణాలు పోతాయి. చెప్పేది విను.
చెబుతాడు, చెబుతాడు. వాడు కోడ్ చెప్పగానే మీ అందరినీ పంపించేస్తా.
అమ్మయ్యా, అయితే మనం అందరం బచ్చగయా.
Next target.
You know,
గులాబీ,
bad girls need love too.
బతా.
Thank you bye, డబ్బందింది.
Code బతా.
భాయ్, నీకు కథ చెప్పనా? అనగనగా ఓ అడవిలో ఒక పాము ముంగిస ఉండే. రెండు బద్ధ శత్రువులు. కానీ ఒకరోజు పాము ఆదమర్చి నిద్రపోతున్నప్పుడు ముంగిస పాము మెడ కచక్కుమని పట్టేసింది. అప్పుడు పాము ముంగిసా ముంగిసా నన్ను వదలవా అంది. ముంగిసా నేనెందుకు వదలాలా అందే. నా దగ్గరున్న మణిని నీకు ఇచ్చేస్తా అని చెప్పింది. ప్రాణభయంతో మణినిచ్చేసింది. ఎప్పుడు ముంగిస పాముని వదలాలా వద్దా?
వదిలేయాలి
కదా. కానీలే ముంగిస పాముతో, చూడు పాము, ఏదో నా లక్కు బాగుండి నిన్ను పట్టుకున్నా, ఇప్పుడు నిన్ను వదిలేశాననుకో అసలే నీకు నిలువంతా విషం, పగబట్టి నన్ను కాటయ్యవు అంటూ పాముని మెడ పట్టుకుని కటక్కుమని కొరికి చంపేసింది.
ఏయ్, ఈ కథ నాకెందుకు చెబుతున్నావు?
ఇంకా అర్థం కాలా? నేను ముంగీసైతే నువ్వు పాము అన్నమాట. ఇప్పుడు నిన్ను వదిలేశాననుకో, బయటికి వచ్చి నన్ను వెంటాడి వేటాడి చంపవు.